ఎంబీబీ అదేది జీబీ అదంతా ఇచ్చుకొచ్చాడు.
అవును. హ్మ్. ఇచ్చాడు. అవును.
మనం వాడేసాం. అప్పుడు ఏం చేశాడు, ఒక ఐదు వందల రూపాయలు డిస్కౌంట్ ఇచ్చాడు, ఏదో పండగలని ఆగస్టు పదిహేనుకని అట్లాగే.
హ్మ్. హ్మ్.
అంటే మనకు ఐదు వందల రూపాయలకే వస్తుంది, మనం వాడాం.
హ్మ్. అవును. హ్మ్.
రెండో ఏడాదికి వచ్చేటప్పటికి ఐదు వందలు గిఫ్ట్ తీసేశాడు, వెయ్యి కట్టించుకున్నాడు.
హ్మ్. హ్మ్.
మూడో ఏడాదికి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది చేశాడు. నాలుగో ఏడాదికి రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది. ఇవాళ ఎంత, నాలుగు వేల రూపాయలు, మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది బాటా వాళ్ళ టైప్లో పెడతాడు.
అవును. హ్మ్. పెట్టారు. అవును.
మనం కట్టేస్తున్నాం అక్కడ మూసుకుని.
అంతే మరి. హ్మ్. అలవాటు పడిపోయారు.
ఇందులో మనకి అసలు బిల్ ఎంత, ఈ ట్యాక్స్లు ఎంత మనకేమైనా తెలుసా?
హ్మ్. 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 తెలీదు. పట్టించుకోరసలెవరు. హ్మ్.
చా అయిపోయింది రాక అయిపోవచ్చింది రీఛార్జ్.
హ్మ్. అంతే.
మనం యాక్టులు ఈ ఫైబర్ దీనికి పెడుతున్నాం, అయిపోవచ్చింది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. డబ్బులు కట్టేస్తాం. హ్మ్.
ఇది కూడా రేపు అది చేయబోతున్నారు.
హ్మ్.
దీంట్లో మనకేం తెలియదు. ఇవాళ ఐదు వందల రూపాయలకి రీఛార్జ్ చేసాం, ఓ పది రోజులకి కరెంట్ వస్తుంది అనుకున్నాం, అకస్మాత్తుగా నాలుగో రోజునే కరెంట్ అయిపోతుంది, మెసేజ్ వస్తుంది, ఇది కరెంట్ అయిపోతుంది రీఛార్జ్ చేసుకొని.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
మనం ఏమనుకుంటాం, ఏమని తిట్టుకుంటాం, మన ఇంట్లో వాళ్ళు విపరీతంగా వాడేస్తున్నారని తిట్టుకుంటాం.
హ్మ్.
అసలు సంగతి ఇదేదో బిల్లు వేసి ఉంటాడు దాంట్లో, ఇది తెలియనీడు, దాంట్లో ఏం చెప్పడు, సైలెంట్గా వేసేస్తాడు.
హ్మ్. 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 హ్మ్.
స్మార్ట్ మీటర్లు అట్లా వాడటానికి సిద్ధపడుతున్నారు ఇప్పుడు.
హ్మ్.
ఒరిజినల్ స్మార్ట్ మీటర్ పెడితే అసలు ఏ ప్రాబ్లం లే, కనబడుతుంది నీకంతే.
హ్మ్. హ్మ్.
ఇదివరకు అదేదో తిరిగేది ఉంటుంది.
అప్పుడు అనలాగ్ మీటర్.